నవంబర్ నెలలో జన్మించిన వారిలో ఉండే ప్రత్యేకతలు ఇవే. వీరి లైఫే డిఫరెంట్. చాలా మంది తమ భవిష్యత్తు తెలుసుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. దీనికోసం పుట్టిన తేదీని బట్టి జాతకం చూపెట్టుకోవడం లాంటిది చేస్తుంటారు. ఇంకొందరు చేతిలోని రేఖలను బట్టి తమ ఫ్యూచర్ తెలుసుకుంటారు. కానీ పుట్టిన తేదీ, రోజా, చేతిరేఖలు ఇవి ఏవీ లేకుండా కూడా మీ కెరీర్ గురించి తెలుసుకోవచ్చు. అది ఎలా అంటే న్యూమరాలజీ ప్రకారం మీరు పుట్టిన నెల కూడా మీ వ్యక్తిత్వాన్ని తెలుపుతుంది. కాగా నవంబర్ నెలలో జన్మించిన వారి క్యారెక్టర్ ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. సంఖ్యాశాస్త్ర ప్రకారం నవంబర్ నెలలో జన్మించిన వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వీరిలో ఉండే ప్రత్యేకతలు, వీరి భవిష్యత్తు ఇలాంటి వాటి గురించి తెలుసుకోవచ్చు. ఇక నవంబర్ నెలలో చాలా మంది ప్రముఖులు జన్మించారు. వారందరూ తమ జీవితంలో సక్సెస్ అయిన వారే. వారిలో ఒకరికి ఒక్కో ప్రత్యేకత ఉంది. కాగా ఇప్పుడు మనం మరి నవంబర్ నెలలో జన్మించిన వారి ప్రత్యేకతలు చూద్దాం. నవంబర్ నెలలో జన్మించిన వారు అందుకంటే కాస్త భిన్నంగా, ప్రత్యేకంగా ఉంటారు. వీరు ఏ పని చేసినా అందులో కొత్తదనాన్ని వెతుక్కుంటారు. అంతేకాకుండా మొండితన చాలా ఎక్కువగా ఉంటుంది. తమకు నచ్చిన ప్రొఫెషన్పై ఫోకస్ చేసి అదే దారిలో వెళ్లి జీవితంలో మంచి విజయం అందుకుంటారు. నవంబర్ నెలలో జన్మించిన వారు చాలా స్పెషల్ పర్సన్స్. అంతేకాకుండా వీరు చాలా విశ్వాసంగా, నిజాయితీగా ఉంటారంట. బంధాల విషయంలో ఎక్కడా తగ్గరు. అంతేకాకుండా వీరు తమ బంధంలో తమను నమ్మిన వారి పట్ల పూర్తి విశ్వాసంతో ఉంటారు. సంఖ్యాశాస్త్రం ప్రకారం ఎవరైతే నవంబర్ నెలలో జన్మిస్తారో వారిలో ఉండే అద్భుతమైన ప్రత్యేకత అంటే వారు ఎప్పుడూ నవ్వుతూ చాలా ఆనందంగా ఉంటారు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే కుంగిపోకుండా ధైర్యంగా ముందడుగు వేస్తారు. అందరితో కలివిడిగా ఉంటూ ఆనందంగా ఉంటారు. ఇక నవంబర్ నెలలో జన్మించిన వారికి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా వీరు ఎప్పుడూ అందరితో ఆనందంగా ఉంటారు కాబట్టి వీరికి స్నేహితులు కూడా ఎక్కువే. అలాగే నవంబర్ నెలలో జన్మించిన వారు చాలా కష్టపడి పనిచేస్తారు. చాలా సులభంగా జీవితంలో సక్సెస్ అవుతారు. అందరికంటే చాలా స్పెషల్గా ఉండటానికి ప్రయత్నం చేస్తారు. Sri Balaaji Jyotishyalayam ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి.